హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. చూడండి ఏమైందంటే రాత్రి వర్షం బాగా వచ్చింది, రాళ్ళవాన వచ్చింది, గాలిద్వారం వచ్చింది. అయితే చెట్టు ఏడో ఇరిగి కింద పడుతుందని చెప్పి మా ఇంటి పక్కన ఉంటే ఇక వాళ్ళు డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యి ఏం చేశారు అని అంటే చెట్టు కొట్టేయాలనుకుంటారు. కొట్టేయాలనుకుంటే ఇక తాతయ్య చెప్పారు. ఈ తాత చెప్తే తాత ఏం చేసిండంటే చెట్టుకు ఎక్కి దిగి కట్టాలంటే తాడు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక తాత ఏం చేసిండంటే అగో గడుగోయ కట్టకి ఇక తాడు కట్టిండు. ఆ తాడు కట్టి అగో దుసుముడు వేసిండు. దుసుముడు వేసి పైకి తీసుకుపోయి పైకి నెట్టిండు. ఆడ పైన ఏంటంటే పైన పెట్టంగా ఇక దానికి ఇక ఫిక్స్ చేసిండు తాడు. అవతల వాళ్ళు పట్టుకుర్రు. ఆ గడుగు కట్ట తీయంగానే ఏమవుతుందంటే తాడు ఇక బిర్ర అయిపోతుంది. బిర్ర అయిపోయినాక ఇక మిషన్ తీసుకొని కటింగ్ చేసుకోవాలి. ఏందనంటే ప్రతి ఒక్కరు ఏంటంటే ఇళ్ళల్లో అనేది చెట్లు పెంచుకోవాలి. కానీ చెట్లు అనేది ఎక్కువ పెద్దగా అయినప్పుడు మాత్రం మనం కొట్టేసుకోవడము మంచిది. ఎందుకనంటే ఇండ్ల మీద పడ్డదనుకో చాలా ఇబ్బందులు అవుతాయి. అగో అట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చెట్టు ఎక్కడం దిగడానికి రిస్క్ అవుతుంది కాబట్టి ట్రై చేసి ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మాకు సక్సెస్ అయింది. మీరు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొత్తానికైతే తాడు అనేది ఆడ ఇక బిర్ర అయింది. ఇక గడవ కట్టే తీసేస్తాడు. ఇక గడవ కట్టే తీసేయంగానే నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక మనోళ్ళందరూ అక్కడ ఇక తాడు పట్టుకొని పోతారు. ఏంటంటే తాత ఇక ఇక్కడ మిషన్ తోటి కోస్తాడు. ఇక మిషన్ తోటి కోయంగానే తాడు పట్టి ఇక బిర్రుగా అవుతుంది. కొయ్యంగానే ఏంటంటే ఎమ్మటి ఇక చెట్టు అనేది కూలిపోతుంది. ఇక.
నిమ్మలంగా నిమ్మలంగా ఒకటి బాబాయ్ ఒక్కసారి దాని వరకు.
మాట.
బాబాయ్, ఇక్కడ కనకాలి.
ప్రయత్నం చేయాలి.